ఈరోజు వీడియోలో అమ్మ గార్డెన్ క్లీనింగ్ ఎలా చేస్తుంది, <laughs> ఎలా చేస్తుంది ఏంటి, నార్మల్గా అందరూ చేసేదే, ఏ ఎంతసేపు చేసాము ఏంటి అనేది చూద్దాము. అలాగే ఆ తర్వాత ఏమేం పనులు చేసామనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే అమ్మ సిక్స్ ఓ క్లాక్కి నేను నిద్ర లేవక ముందే గార్డెన్లో ఉన్నారు. లేచి లేవక ముందు చూసిన తర్వాత గార్డెన్లో ఉన్నారనమాట క్లీన్ చేసుకుంటూ. రెండు రోజులు మూడు రోజులుగా నిలికే లేదు తోట దగ్గర పని. ఇక వరి చల్లున్నారు, అది కోత కోసారు, రాగులు చల్లున్నారు, అది కోత కోసారు. ఇలా నిలికే లేదన్నమాట రెండు మూడు రోజులుగా. ఈరోజు కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదమ్మా అంటే, ఈ రోజే ఇంట్లో ఉన్నాను, ఇంట్లో పనులు చేసుకోవాలి కదా అని చెప్పేసి ఫస్ట్ గార్డెన్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. మనమైతే ఒకటి దుప్పటేంటి రెండు దుప్పట్లు కప్పుకొని మరీ నిద్రపోతాము. రెస్ట్ దొరికిందిరా స్వామి, ఇక ఈరోజు ఫుల్గా నిద్రపోవాలని చెప్పి రెండు దుప్పట్లు కప్పుకొని మరీ నిద్రపోతాము. కానీ అమ్మ వాళ్ళు అలా రెస్ట్ తీసుకోరు. వాళ్ళకి రెస్ట్ ఉన్నా కూడా ఇలా పరుగున పరుగున ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. ఇక అమ్మ కష్టపడేది చూడలేక కాస్త టీ పెట్టిద్దామని చెప్పి అయితే టీ పెట్టించాను. అమ్మకి నాకు ఎవరికి పెద్దగా అలవాటైతే లేదు టీ తాగడం పొద్దు పొద్దున. ఇక పొద్దున్నుంచి పని చేసుకుంటూ ఉన్నారు కదా, కాస్త అలసటగా అనిపిస్తుందేమో, టీ తాగితేనా ఎనర్జీ వస్తుందేమో అని టీ పెట్టించాను అనమాట. వేడి నేను తట్టుకోలేను, అమ్మ తట్టుకోలేదు. నేను వేడి తట్టుకోలేక గ్లాస్ను అలా పట్టుకుని పోయి ఇస్తే అమ్మ కూడా వేడిని తట్టుకోలేక అలా పక్కన పెట్టేశారు, కాస్త చల్లారిని తాగుతానని చెప్పి. నేను ఒక షార్ట్స్లో చెప్పాను, అంటే మనం ఏం పని చేస్తున్నాం, ఈ పనికే అయ్యబాబో అమ్మ బాబోయ్ అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అనుకుంటూ ఉంటాము. అదే అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళతో పోల్చుకుంటే మనం చేసే పని ఒక చీమ తలకాయ అంత కూడా ఉండదు అని చెప్పాను. దానికి కూడా చాలా బ్యాడ్ కామెంట్స్ పెట్టారంట బాబోయ్. దాంట్లో కూడా ఏం తప్పు ఉందో ఏమో. మరి మనకి ఇప్పుడు అన్ని మిషన్లు, వాషింగ్ మిషను, మిక్సీ, గ్రైండర్ ఎన్ని రకాలు వచ్చేసింది. పొయ్యి చెప్పండి, గ్యాస్ ఎన్ని రకాలు వచ్చింది. ఆ కాలంలో ఇలాంటివి ఏమీ లేదు. అయినా కూడా వాళ్ళు ఉమ్మడి కుటుంబంలో వండుకుని అన్ని రకాలుగా మనకి చేసి పెడుతూ మనకి ఏం కొరత చేయకుండా ఎంత బాగా సాకారో కదా. అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మరి మనం ఎంతండి. నాకైతే ఈ ఎండలకి ఒక్కరోజు ఉండను మాలేదు. అమ్మ వాళ్ళు ఆ ఎండలోనే రోజంతా కష్టపడతారు. అప్పుడు మనతో పోల్చుకుంటే అమ్మ వాళ్ళు ఒక రేటు కాదు వంద రేట్లు చాలా గ్రేట్ కదా. నాకైతే అమ్మ వాళ్ళే గ్రేట్ అనిపిస్తుంది. దాన్ని కూడా తీసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారని ఆ వీడియో తర్వాతే తెలిసింది. అప్పుడు ఉమ్మడి కుటుంబం తలా ఒక పని చేసుకునే వాళ్ళు, ఇప్పుడంటే మన పని అన్ని పనులు మనమే చేసుకోవాలి అని అంటూ ఉన్నారు.
It's okay. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది కదా! ఏం చేయలేము. కమెంట్స్‌ని కాసేపు చూసి, చదువుకుని, నవ్వేసి వచ్చేస్తాననమాట. బ్యాడ్ కమెంట్ నిండా హర్ట్ అయిందంటే మాత్రం రిప్లై ఇస్తాను. లేకపోతే లైట్ తీసుకుంటాను. మీరు మీ మైండ్ సెట్‌లో చెప్పారు. నాకైతే అది మంచిగా అనిపియలేదని చెప్పి వచ్చేస్తాననమాట. ఇక క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఒక ముక్కాలు భాగం వరకే అయ్యింది. ఒక సైడేమో ఫుల్‌గా అయింది. ఇక్కడైతే మా పిల్లలు నేను తోతాను, నేను తోతాను అని తొలకలను పట్టుకుని గారతో సహా లోండి పెట్టేశారనమాట. ఇక అవన్నీ అమ్మ క్లీన్ చేసుకుంటూ ఉన్నారు మళ్ళీ. మా తమ్ముడు కూడా దిగేశాడు రంగంలోకి. అందరూ ప్రతి ఒక్కరూ అన్ని పనులు చేద్దాము దిగి అనేసి అందరూ దిగేశాము. పొద్దున సిక్స్ ఓ క్లాక్కి దిగితేనేమో మేము ఇంటి లోపలికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అలా అయిందనమాట. నీరసం వచ్చేసింది నాకైతే. వాళ్ళకైతే వచ్చిందా లేదా నాకు తెలియదు. మనకి నీడన ఉండి ఉండి ఎండలో కాసేపు ఉండాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది ఇప్పుడు. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటే మనకు కూడా అలవాటు అవుతుందన్నమాట. ఇక క్లీనింగ్ అయితే చూసారు కదా, ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇక జామ చెట్టును కూడా కొట్టేస్తామని చెప్పారు. అంటే అది చీడ పట్టిపోయింది, చాలా పురుగులు పట్టిపోయింది. సరే ఒకే ఒక జామకాయ ఉంది, దాన్ని కోసుకుందామని చెప్పి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. అదేమో చిలక కొరికేసింది సగము, దాన్నైతే నేను చూసుకోలేదు. అయ్యో ఇంత కష్టపడి కోసాని పోయింది జామకాయ అనుకుంటూ తెచ్చి చూపిస్తున్నాను అన్నమాట అమ్మకి. పోనీలే మళ్ళీ కాస్తుంది అనేసి అంటూ ఉన్నారు. ఇలా తలా ఒక పని చేసుకుని కూడా అంతసేపు పట్టిందన్నమాట. దాదాపుగా నాలుగు గంటల సేపు పట్టింది. అమ్మ ఒకటే చేసుంటే ఇంకా ఎంతసేపు పట్టుంటుందో ఏమో కదా, నీరసం వచ్చేసి ఉంటుంది. ఇక చిక్కుడుగాయ చెట్లన్నీ కూడా పెరికేశారనమాట. అందులో ఉండే ఎండు చిక్కుడుగాయలు, బాగుండే చిక్కుడుగాయలు అన్నీ కోసుకుని వచ్చి పెట్టాం. ఎండు చిక్కుడుగాయలు మళ్ళీ చిక్కుడుగాయలు వేసుకోవచ్చు కదా, అందుకోసం దాన్ని కూడా భద్రగించి పెట్టుకుంటామన్నమాట. ఇక ఇవన్నీ క్లీనింగ్ చేసేసిన తర్వాత స్నానం చేసుకునే కాడికి బాగా నీరసం వచ్చింది. ఆ లోపలే పిండిని చూస్తేనేమో కొంచెమే ఉనింది. నాకు ఆకలి దంచొస్తుంది. ఇక పిండేమో కొంచెమే ఉందని చెప్పి గోధుమ పిండి కలుపుకుని దోశలు అయితే పోసుకునేసాము. నేను వీడియో తీస్తుంటే దోశలు సరిగ్గా రావడం లేదు, అందుకే వీడియో తీయడం పక్కన పెట్టేసి దోశ పోస్తేనేమో చూడండి ఎంత రౌండ్గా వస్తుందో. అందుకే ఆ తర్వాత వీడియో తీసి పెట్టానన్నమాట. ఇక మధ్యాహ్నంకి తినబుద్ధి కాలేదు. ఆల్రెడీ లెవెన్ థర్టీకి అలా తిన్నామన్నమాట పొద్దున్న టిఫిను. ఇక మధ్యాహ్నంకి ఏం తింటాంలేమా, స్కిప్ చేసేద్దామంటే ఒకవేళ పిల్లలు ఉండేది ఆకలి వస్తే అని చెప్పేసి అమ్మ అయితే వంట చేస్తున్నారు. నేను ఖాళీగానే పడున్నానని చెప్పి పిల్లల కోసం గులాబ్ జామున్ ప్యాకెట్ తెచ్చాడు తమ్ముడు, దాన్నైతే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను గులాబ్ జామున్ చేస్తున్నాను. దీన్ని ప్రాపర్గా చూపించాలని అయితే నేను అనుకోలేదు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, నేను కూడా వీడియోస్ వేసేసాను, ఒకటికి రెండు సార్లు వేసేసాను, అందుకే క్లియర్గా అయితే చూపించలేదు. నేను ఇక్కడ పిండి పిసికి వంటలు కట్టే లోపల అమ్మ లోపల జీరా రెడీ చేసేసారు. ఇక సగం పని అమ్మే చేసుకుంటూ ఉంటుంది, నేను ఊరికే అలా హెల్ప్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక వీడియోలో చూపించేది నాకు తెలిసి సగం పనే అనమాట. ఎప్పుడు కెమెరా పట్టుకుని అయితే తిరగలేం కదా, ఇంకా వీడియో తర్వాత చాలా పనులు చేసుకుంటూ ఉంటాము. అవన్నీ చూపించలేకపోతాను ఒక్కోసారి కెమెరా పట్టుకొని మనసు లేక, ఇక వాళ్ళని వీళ్ళని అడిగేది ఎందుకని చెప్పి అలా కొన్ని పనులైతే మిస్ అయిపోతూ ఉంటుంది. ఇక నా తలలో పువ్వు చూసారా? ఇలాంటి పూలు మీరు కూడా పెట్టుకుంటారా లేదా అన్నది తప్పకుండా తెలపండి. మేమైతే స్కూలుకి వెళ్ళేటప్పుడు రెండు జడలు వేసుకుంటాం కదా రిబ్బన్లు కట్టుకుని, ఈ పక్కొక పువ్వు ఈ పక్కొక పువ్వు పెట్టుకుని శంకు పువ్వులాగా వెళ్ళే వాళ్ళము. ఇలా అక్కడికి వెళ్ళిన తర్వాత పూలు పెట్టడమే మర్చిపోయాను అనమాట. ఎప్పుడో ఒకసారి పూలు పెట్టుకుంటాము. ఊరికొస్తే మాత్రం ఇలాంటి మందార పూలు చాలా ఉంటుంది, మల్లెపూలు, జాజి మల్లి అన్నీ ఉంటుంది. కానీ ఇలాంటి పూలు దొరకదు కదా అని చెప్పి ఇలాంటి పూలు ఊరికొస్తే మాత్రం తలలో చెక్కేస్తాననమాట. మీకు అలాంటి అలవాటు ఉందా? తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక గులాబ్ జామున్ అయితే చేసేసాను. చెప్పాను కదా అమ్మ జీరా చేసి పెట్టేశారు. నేనైతే ఉండలు చేసుకుని ఆ తర్వాత నూనెలో వేసి తీసేసుకున్నాను అనమాట. ఈ ఉండలు చూస్తుంటే చిన్నప్పుడు పసరికలు అంటే జాండీస్ వచ్చిన వాళ్ళకి ఇలా ఒక ఆకుని నూరి ఇలా ఉండలు చేసి ఇచ్చేవారు. మజ్జిగలో అలా మింగేవాళ్ళు అనమాట. అలా అనిపించింది నాకు. అయితే అది ఆకు గ్రీన్ కలర్లో ఉంటుంది, ఉండల సైజ్ మాత్రం ఇలానే ఉంటుంది. అది గుర్తుకొచ్చిందనమాట. మేము జాండీస్ వచ్చినా కూడా హాస్పిటల్కి వెళ్ళాం, నాన్నే వైద్యం చేసేసేవారు. ఆకలే లేదన్నాం కదా, అయినా కూడా మూడో గంటకి ఆకలి వచ్చేసింది. అమ్మ ఎలాగో చేసి పెట్టింది మంచిదైంది, లేకపోతే ఆకలి ఆకలి అని అందరూ వచ్చి పడిపోయి ఉండేవాళ్ళం. మూడు గంటలకి మళ్ళీ ఆకలి వస్తేనేమో అందరూ ఉడ్డగా కూర్చుని తింటున్నామన్నమాట. నాకు ఇలా అందరితో కలిసి తినడం చాలా ఇష్టం. అంటే అందరికీ అలానే ఇష్టంగా అనిపిస్తుంది. నాకు కూడా చాలా ఇష్టం. ఇలా అమ్మవారి సైడ్ అయినా లేదా అత్తగారి సైడ్ అయినా అందరూ కలిసి తింటేనే బాగుంటుంది. విడివిడిగా తింటే కోపం వచ్చేస్తుంది ఒక్కోసారి. కలిసి తింటేనే బాగుంటుంది చూడ్డానికి మనకి కూడా. ఇక మధ్యాహ్నం నుంచి అయితే బాగా నిద్ర వస్తుంది. తిన్నాం కదా, త్రీ ఓ క్లాకే తిన్నాము. మళ్ళీ నిద్రపోయామనుకో నైట్కి నిద్ర పడుతుందా? కష్టమే. అందుకోసమే చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఒక రెండు అడుగులు వేస్తే చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఎదురుగానే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ చిన్నపిల్లలు ఉంటారు కదా, నిద్ర పట్టదు, వాళ్ళతో సరదాగా ఉండిపోవచ్చు అని అయితే వెళ్ళాము. వాళ్ళు జమ్మని నిద్రపోతున్నారు పిల్లలిద్దరూ. సరే ఇక చింతపండునైతే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మ తెలుసు, చిన్నమ్మ తెలుసు కదా మీకు. ఇక ఈ రోజైతే ఒక గెస్ట్ యాడ్ అయిపోయారు. వాళ్ళు చిన్నమ్మకి అమ్మ అన్నమాట. వాళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు. చిన్నమ్మకి మరీ కష్టమైపోయి ఉంటుంది, లేకపోతే వాళ్ళే డైలీ వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం వరకు చిన్నమ్మకి బాగా హెల్ప్ చేస్తూ ఉన్నారన్నమాట. చిన్నమ్మకి ఏ పనైనా అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మకి ఏ పనైనా చిన్నమ్మ వచ్చేస్తుంది. వీళ్ళు తోడి కోడళ్ళలాగా ఉండరన్నమాట, అక్క చెల్లెళ్ళ మారు ఉంటారు. నాకైతే వీళ్ళ బాండింగ్ చాలా బాగా నచ్చుతుంది. అమ్మకి చాలా కోపం, కోపంలో తిట్టేసినా కూడా చిన్నమ్మ ఏమీ పట్టించుకోదు. సొంత చెల్లిలాగా అన్నీ సర్దుకుని పోతూ ఉంటుంది. నాకు అది బాగా నచ్చుతుంది చిన్నమ్మ దగ్గర అయితే. ఇక పిల్లలిద్దరికీ బొట్టు చేద్దామని అయితే ఈవినింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. సగ్గు బియ్యం ఉంది కదా, సగ్గు బియ్యాన్ని ఇలా నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలట. పొగలో నాకు వీడియోకి కనిపించదని అమ్మ ఊపి ఊపి చూపిస్తున్నారు. బాగా కర్రీగా అయిపోవాలి. ఇలా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలట.
బాగా ఫ్రై అయిన తర్వాత, ఇలా నల్లగా ఫ్రై అయిన తర్వాత కొంచెం నీళ్లు పోసుకుని మళ్ళీ ఉడికించి దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఎప్పుడూ చేయలేదు, అమ్మ వాళ్ళు చెప్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇక ఆ సగ్గుబియ్యంలో ఆ బంక్ అనేది ఉంటుంది కదా, అది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలంట. ఇక సాంబ్రాణి వేస్తాం కదా, నిప్పు పైన వేస్తాం చూడు సాంబ్రాణి పొడి, అవి కొంచెం, కర్పూరం కొంచెం వేసుకోవాలి. పచ్చ కర్పూరం వేసినా కూడా ఇంకా స్మెల్ గుమగుమలాడిపోతుంది. మీకు ఏ కర్పూరం దొరికితే అదే కూడా వాడుకోవచ్చు అనమాట. ఇందులో ఇప్పుడు రాను రాను చిన్నపిల్లలదే కాస్త ఎక్కువగా చూపించేస్తున్నాను కదా, అంటే ఊర్లో ఉన్నాం కదా, మీలో కొంతమందికి యూస్ అవుతుందనేసి ఇలా చూపిస్తున్నాను అనమాట. మీకు తెలిసిందా, బాగా దగ్గర పడిపోయింది. అవి రెండు వేసిన తర్వాత ఇంకా బాగా చిక్కబడిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ దీన్ని ఫిల్టర్ చేసుకుని చిప్పలో పోసి పెట్టుకోవాలి. బొట్టయితే రెడీ అయిపోయింది. మీకు గరిటెని చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. ఇక్కడ ఒక కామెడీ జరిగిందనమాట. చిప్పలు రెడీగా ఉంచుకున్నాం ముందుగానే, అంటే పొయ్యి దగ్గరనే ఉంచుకున్నాం, మళ్ళీ ఎతికే పని వద్దు అనేసి. ఇలాంటి కొబ్బరి చిప్పలు దీన్ని ఏం చేశారు, అవ్వ మర్చిపోయి పొయ్యి మంటేశారు కదా, పొయ్యిలో వేసేసారనమాట. మళ్ళీ ఇది ఫిల్టర్ చేయడానికి తీసుకున్నప్పుడు చిప్పలు కనిపించలేదు. అయ్యయ్యో, రెడీ చేసి పెట్టుకున్న చిప్పలు ఏమైంది అని ఇల్లంతా ఎతికామన్నమాట. అది కనిపించలేదు. ఆ తర్వాత మళ్ళీ రెండే రెండు దొరికింది చిప్పలు. సరే అని చెప్పేసి ఆ రెండిట్లో మాత్రం పోసి పెట్టుకుని మిగతావి స్టీల్ గిన్నెలో పోసి పెట్టుకున్నామన్నమాట. స్టీల్ గిన్నెలో పోసి పెట్టుకుంటే ఆరడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చిప్పలైతే ఇలా ఆడించుతూ ఉన్నామనుకో సైడ్లో బాగా అంటుకుంటుంది. ఆ తర్వాత మనకి బొట్టు పెట్టడానికి ఈజీగా ఉంటుంది, తొందరగా ఆరిపోతుంది అన్నమాట. బొట్టు ఇలా పైకి కిందకి తిప్పుతూ చిప్పకి చుట్టూరున ఇలా అంటుకునేలాగా చేసామంటే తొందరగా ఆరిపోతుంది. ఇప్పుడు ఒక చిప్ప పెట్టారు కదా, ఇదైతే మేము అంగిట్లో తీసాము. అంటే మేము కాదులే, చిన్నమ్మ వాళ్ళు చిన్నమ్మ వాళ్ళు అంగిట్లో కొన్నారన్నమాట ఆ చిప్ప బొట్టు. అలా వస్తుంది బొట్టు అదే ఆరిన తర్వాత. కానీ అప్పుడప్పుడు ఇలా చిప్పని చుట్టూర్న తిప్పుతూ ఉండాలి, ఆ బొట్టు చుట్టూర్న అంటుకునేలాగా తిప్పుతూ ఉండాలి, అప్పుడే తొందరగా ఆరిపోతుందన్నమాట. ఈ చిప్పగోల కాసేపు బాగా నవ్వుకున్నాం. అన్నీ రెడీ చేసి పెట్టుకుని చిప్పలు తీసి పొయ్యిలో వేసేసాం కదా, చాలా కామెడీగా ఉండింది. కాసేపు నవ్వుకుని ఆ తర్వాత చిప్పలలో పోసి పెట్టుకున్నాం అన్నమాట. ఇక ఈ చిప్పేమో బొక్కే పడిపోయింది, కింద బొక్కొచ్చేసింది అనమాట. దానికి మళ్ళీ టేపులు గీపులు అన్నీ ఒట్టించి మళ్ళీ రెడీ చేసి ఉంచుకున్నాం. ఇలా ఉన్న చిప్పలకైతే పోసి పెట్టుకున్నాం. ఇది మా చెల్లి వాళ్ళకే కాదు, మా తమ్ముళ్ళకి బిడ్డలు పుట్టినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అన్ని బొట్లు అయితే వచ్చేసింది కొంచెం సగ్గుబియ్యంతో. ఇలా చేసి పెట్టేసామనుకో అది సంవత్సరాల కొద్దీ ఉండిపోతుంది. మనం ఎప్పుడు పెట్టాలంటే అప్పుడు నీళ్ళు పోసుకుని బిడ్డలకి బొట్టు పెట్టేయవచ్చు. ఇక బాగా వచ్చిందా లేదా మనం చెక్ చేయాలి కదా, అందుకోసం ఈ చెకింగ్ అనమాట. బొట్టు అయితే సూపర్గా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఇక వీడియోలలో అవ్వాతాతను చూపించలేదని అవ్వాతాత దగ్గరికి పోలేదనుకోకండి, అక్కడికైతే వెళ్తాను, సాయంత్రం పూట వెళ్తానమాట. నైట్ వరకు ఉండేసి వచ్చేస్తాను. అక్కడైతే వీడియోలు అయితే తీయలేదు.
అందుకే అవ్వ తాతనైతే చూపించలేకపోతున్నాను. కానీ నా డ్యూటీ మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను. అవ్వ తాత దగ్గరికి వెళ్ళొస్తూనే ఉంటాను. వీడియో తీయలేదంతే, ఇక డైలీ అయితే వెళ్ళొస్తూనే ఉంటాను. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు, మేము తప్ప. అందుకే వెళ్ళొస్తూనే ఉంటాను. వీడియో తీయలేదు అంతే. ఇక ఈ వీడియో నచ్చిందా లేదా మరి మీరే చెప్పాలి. వీడియో నచ్చితే ప్లీజ్ కమెంట్లో తెలపండి. అలాగే లైకు, షేరు ఇవన్నీ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. Thank you. Bye bye.